Happy Bharat, happy world, rich Bharat, rich welcome, grand welcome, golden time start now. Thank you so much, thank you so much, thank you so much. నేను మీ money power Babapandurangam, Yogacharya, numerology, excellent life coach and contestant MLA. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much. So సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,999 వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి, మీ అందరికీ, ప్రతి ఒక్కరికి thank you so much, thank you so much అంటున్నాను, వింటున్నా, కంటున్నా, ఇదిగో తాగుతున్నా, మంచిగా ఉంటుంది, మామూలుగా ఉండదు. రైట్. ఇక చెప్పేవాడు చెప్తూనే ఉంటారు. ఇప్పుడు వెహికల్ నెంబర్కు, కారు నెంబర్లకు ముఖేష్ అంబానీ గారు ఒకటే నెంబర్ కావాలని, అసలు విషయాలు మీకు అర్థం కాదు. మొబైల్ నెంబర్ కానీ వెహికల్ నెంబర్ కానీ ఎంత డిమాండ్ అయిందో, మాకు ఒకటి నంబరే కావాలని ఎన్నో కోట్లు పెట్టి కొనుక్కుంటున్నారు వెహికల్ నెంబర్. అదేవిధంగా ఒక ఆయన ఉత్తర భారతదేశంలో బైకు 1,00,000 రూపాయలు ఏదో ఉంది, బైకు 1,00,000 రూపాయలు ఉంది, దాని వెహికల్, ఆ బైక్ వెహికల్ నెంబర్ 10 లక్షలు పెట్టిండు. ఎందుకయ్యా ఈ గులగుల గోలగోల, ఏం అవసరం? బైక్ ఏమో 1,00,000, వెహికల్ నెంబర్ 10 లక్షలు, ఇదంతా గోలగోలనే కదా, గులగోలనే కదా. అరే ఉన్నోడు పెట్టుకుంటాడు, లేనోడు సపోర్ట్ ఆగుకుంటాడు, ఇది లెక్క. తర్వాత మీకు ఇంకో ప్రాక్టికల్ ఏం చెప్పబోతున్నా అంటే, ఈ మధ్య పేర్ల సిస్టమ్ అని వచ్చిండ్రు. నేనైతే వాడా పేర్ల సిస్టమ్, నేను వాడా. ఏం పేర్ల సిస్టమ్ అని వచ్చింది చూడండి. ఇక 15 నెంబర్ ఉంటే మంచిది, 13 నెంబర్ ఉంటే మంచిది, ఇట్లా అనుకుంటూ వస్తారు. నాకు ఆ సబ్జెక్ట్ అవసరం లేదు, నేను వాడా, ఎందుకంటే నేను సక్సెస్ అయింది ఈ పేర్ల సిస్టమ్ వల్ల కాదు. తర్వాత ఈ మధ్య ఎండింగ్లో 4 నంబర్లే ఇంపార్టెంట్ అని, ఇప్పుడు నా ఎండింగ్లో 3 4 5 6, నా ఎండింగ్లో 3 4 5 6 నంబర్లు ఉన్నాయి. చాలా ఎక్కువ నా మొబైల్ నెంబర్స్కి ఇవే ఉంటాయి ఎక్కువ. అయితే ఈ 3 4 5 6 నంబర్లు ఇంపార్టెంట్, ఈ నంబర్లు ఇంపార్టెంట్ కావు. ఇదిగో ఈ 1 4 6 9 ఇవేం ఇంపార్టెంట్ కాదు అని అంటున్నారు కదా. ఇవి ఎక్కడి నుంచో అరువు తెచ్చుకున్న నాలెడ్జ్. ఇది ఉత్తర భారతదేశంలో యూట్యూబ్కి వెళ్ళి నవనీత్ న్యూమరాలజీ అనేది ఉంటుంది, నవనీత్ క్రియేషన్స్ చూడండి మీరు. అందులో చెప్పినవి ఇక్కడ Telugu రాష్ట్రాల్లో అక్కడ హిందీలో చెప్తారు కాబట్టి ఇక్కడ వచ్చి చెప్తున్నారు. నేను అందరూ చూస్తా, ప్రపంచవ్యాప్తంగా Telugu, హిందీ, ఇంగ్లీష్ అందరూ చూస్తా, నాకు టైం ఉంటే. ఇది సత్యము కాదు అనేది మీకు ఇప్పుడు కళ్ళ ముందు చూపించబోతున్నా. ఇవే ఇంపార్టెంటు, ఇదే ఇంపార్టెంటు అంటే చూడు, ఇప్పుడు మీ కళ్ళ ముందు చెప్తా ఇది ఎలా వర్క్ అవుతుంది, ఇది ఎలా వర్క్ అవుతుంది. ఇప్పుడు ఈ 4 నంబర్లే ఇంపార్టెంట్ అన్నారు కదా.